వస్తుందని పార్లమెంట్లో నా బిల్లు పెట్టి నా పేరు పెట్టేస్తారని నాకు చెప్పకుండా బిల్లు పెట్టి బిల్లు పాస్ చేశారు. ఆ నరేష్ని బిల్లు పెట్టమన్నాను, నాకు అవసరం లేదని. పది లక్షల కోట్లు విలువైన బెట్టింగ్ యాప్లు ముయించానా లేదా? ఒంటరిగా పోరాడి ఇంకెవడైనా ఫైల్ చేశాడా? పోరాడా? ఆర్డర్ తెచ్చాడా? ఇలాంటి ఆర్డర్లు ఇరవై ఎనిమిది ఆర్డర్లు తీసుకొచ్చా. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తేలేదా? ప్రత్యేక హోదా గురించి ఆర్డర్ తేలేదా? ఇదే రాష్ట్రంలో ఇదే హైకోర్టులో హైడ్రా మీద ఆర్డర్ తేలేదా? తెలంగాణలో ఎమ్మెల్యేల గురించి ఫస్ట్ పిల్లేసి ఆర్డర్ తీసుకురాలేదా? ఆ పది మంది ఎమ్మెల్యేల మీద యూనివర్సిటీ భూములు అమ్ముతుంటే ఆర్డర్ తేలేదా? కామారెడ్డి రైతుల మీద ఆర్డర్ తేలేదా? మహిళల గురించి ఆర్డర్ తేలేదా? కుడి చేత్తో చేసింది ఎడం చేత్తో అవి చేయకుండా చెప్తుంటే ఒక జడ్జి ఏదైనా కోప్పడి నా మీద ప్రేమతో సెటైర్లు వేస్తే అది రాస్తారు ఫ్రంట్ పేజీలో. బుద్ధి లేని గాడిదలు అందరూను. దేవుడు శపించిగాక మిమ్మల్ని అందరినీ.
అంటే మీరు జర్నలిజం మీరు జర్నలిజం మీద కామెంట్ చేస్తున్నారా?
ఎవడు నెగటివ్ రాస్తున్నాడు? నెగటివ్ నెగటివ్ రాసిన వాళ్ళందరినీ వీడియో వేయి. ఆ స్టేట్మెంట్ ఏమిచ్చారు ఆయన? నాకు మొట్టుగాలి పెట్టాడు ఒకడు అంటాడు. ఆయన ఎంత గౌరవంగా డాక్టర్ పాల్ ఎలాగిచ్చారు నన్ను? ఫస్ట్ వర్డ్ సెంటెన్స్ వినండి, ఇంగ్లీష్లో అది నేను పెట్టేస్తున్నాను రికార్డింగ్ అంతానా. Doctor Paul, have you move to Delhi your headquarters? నేనేమి రిప్లై ఇచ్చాను? Your honour, we must fight together to save. ఇంత మంచి ఆర్డర్ ఇచ్చిన సూర్యకాంత్ గారికి నాకు గొడవ పెట్టాలని చిట్టుకాయలు పెట్టారు, ముట్టుకాయలు పెట్టారు. అరే ఏపీ హైకోర్టుకి వెళ్ళమన్నారు ఆయన. ఆయన అన్నదంతనా ఆర్డర్ ఉంది, ఆర్డర్లో క్లియర్గానే లక్ష కోట్లు విలువైన ఇంకొక ఆర్డర్ ఇచ్చారు నవంబర్ మూడుని. అంత మంచి ఆయన్ని నాకు గొడవలు పెట్టాలంటే అవుతుందా? తప్పు కదా, ఆలోచించాలి కదా. మీ కొరకయ్యా నేను ఫైట్ చేస్తున్నాను. ఈ రూమ్లో ఉన్న యాభై మంది కుటుంబాలు ఏమవుతాయి రేపు? ఇప్పుడు కిడ్నీని అమ్మేశారు, తీసేశారు. మీ కిడ్నీలు తీసేస్తారు వీళ్ళు. అప్పుడు బుద్ధి ఉంటారు, బుద్ధి ఉన్న వాళ్ళందరూ జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు కేఏ పాల్ ఉండకపోవచ్చు, ఈ దేశంలోనే ఉండకపోవచ్చు, ఈ ప్రపంచంలోనే ఉండకపోవచ్చు. ప్రాణం ఉన్నంత వరకు మీ కొరకు ఫైట్ చేస్తున్నా. మీ మీడియా మీద దాడి చేస్తే వెళ్ళి ఖండించా, మోహన్ బాబుతో క్షమాపణ చెప్పించా. ఒక కెమెరామెన్ కొడితే that is K A Paul. బుద్ధి బుర్ర ఉండొద్దా? రాసినప్పుడు పనికిమాల రాతలు రాస్తారు కొంతమంది, అందరు కాదు, ఇద్దరు ముగ్గురు, అది కూడా వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. ఎందుకు నేను కాపాడకపోతే ఎవరు కాపాడతాడు? నేను ప్రశ్నించకపోతే ఎవడు ప్రశ్నిస్తున్నాడు? పవన్ కళ్యాణ్ రోజు పిచ్చోళ్ళ ప్రశ్నించేవాడు.
ముప్పై వేల అమ్మాయిలు పారిపోయారు, దొరికిపోయారు, పారి వాళ్ళు తీసుకొచ్చే ఏడి సుమతియో సుమతియో ఒక అమ్మాయి, సుజా ఏం పేరు అది, సుగాలి. మాట్లాడాను వారి కుటుంబంతో. సుగాలి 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 అని ఊడిపోయాడు. ఏది సుగాలి, ఏది న్యాయం? అలాంటి వాళ్ళ గురించి మీరు రాయరే, ఏం దరువులు వేస్తారనా? నేను దేవుడితే దరువులే ఇస్తున్నా. కేఏ పాల్ ఒక్కడే అమ్ముడుపోకుండా ప్రతి పార్టీని, ప్రతి నాయకుడిని, ప్రతి గ్రూప్ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు వేస్తున్నాను, ఫైట్ చేస్తున్నాను, పిల్లు వేస్తున్నాను, రూపాయి తీసుకోవట్లేదు. అరగంట సేపు అదాని ఎదురుగా కూర్చున్నప్పటికీ కాంప్రమైజ్ అవ్వలేదు స్టీల్ ప్లాంట్ అమ్మడానికి. అదాని ఎప్పుడు వరకు నేను చెప్పలేదు ఆయన కలిశాడని, మొదటి రోజు మొదటిసారి చెప్తున్నా. ఈ దేశంలో ప్రపంచంలో రే second richest man. I told him, why don't you take that fifteen thousand acre, create fifteen thousand or fifteen lakh jobs? Why did you take Gangavaram port? No, it is not steel plant అంటాడు. అమ్మిన జగన్కి తెలీదా అది స్టీల్ ప్లాంట్ అని? గంగవరంది చీఫ్ జస్టిస్కి తెలీదు, ఇక్కడ కొన్నోడు అదానికి తెలీదట అది స్టీల్ ప్లాంట్ అని. నా కేసు ఉంటుండగా రెండు వేల ఇరవై ఒకటిలోనే అమ్మాడు జగను ఆరు వందల కోట్లకి అరవై వేల కోట్లది కొన్నాడు ఆ మహానుభావుడు. కంటెంప్ట్ కేసు వేస్తున్నాను. వదులుతున్నానా? ఇంగ్లీష్లో చెప్పాను వాళ్ళకి కూడా అర్థం అవడానికి. ఇంకొకడైతే వంద వెయ్యి కోట్లు తీసుకొని నోరు మూసుకొని ఊరుకుంటాడు, నాకు ఎందుకు ఈ గొడవలని. ఐదు లక్షల కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను.